ఢిల్లీలో నిన్నటి రోజు నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వచ్చినాయి అని అంటా ఉన్నారు. అంటే ఐపీసీ, సిపిసి, సిఆర్పిసికు బదులుగా కొత్త చట్టాలు తెచ్చినాము అని అన్నారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలని పక్కన పెట్టి మేము తెచ్చినామన్నారు. సేమ్ అదే సీసా, సేమ్ అదే నీళ్లు, ఏమీ మారలేదు. లేబుల్ మాత్రం మార్చేటువంటి ప్రయత్నం చేసినారు. ఇంతకు చట్టాలు మార్చడం కాదు, భారతీయ జనతా పార్టీకు చట్టాల మీద నమ్మకం ఉందా మీకు? లేక మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉందా? రాజ్యాంగం మీద నమ్మకం ఉందా? రాజ్యాంగాన్ని మార్చాలనుకున్నారే, బీరాలు పలికినారే. ఈ దేశ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి ఆ అవకాశం అతను మార్చే అవకాశం ఇవ్వలేదు. ప్రజాస్వామ్యంలో ఎంత చెక్ పెట్టాలని అంత పెట్టినారు. సో ఇవన్నీ కూడా ఈ చట్టాలు ఏదో మార్చినాము ఏదో అయిపోతుంది అనేటువంటిది మీకు వాటి మీద గౌరవమే లేనప్పుడు లేబుల్ మారిస్తే ఏం జరిగేదేమి కాదు. మూడవది, ఈరోజు ఇండియా కూటమి చాలా బలంగా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్న మొన్నటి వరకు రాహుల్ గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీకు ద్రోహం చేసిన వెళ్ళిన వాళ్ళు కొంతమంది రాహుల్ గాంధీ గారి పట్ల ఓ రకంగా మాట్లాడుతూ వచ్చినారు. కానీ ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే ఇండియా కూటమిలో ఉన్న ప్రతి ఫ్లోర్ లీడర్ కూడా, ప్రతి పార్టీ ఫ్లోర్ లీడర్ కూడా మా నాయకుడు రాహుల్ గాంధీ అంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి జతలో మేము పయనం చేస్తామంటా ఉన్నారు. అంటే ఈ దేశ ప్రజలకంతా కూడా ఒక రక్షక కవచంగా ఈరోజు ఇండియా కూటమి ఉంది. ఆ ఇండియా కూటమి భాగస్వాములు మేమందరం కూడా కలిపి ఇక్కడ మడసిలో కానీ, లేకపోతే జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ మేమందరం కూడా కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నాం. ఇప్పటికే మేము సిడబ్ల్యూసి నిర్ణయం కూడా తీసుకున్నాం. కేవలం పార్లమెంట్లోనే కాదు, లోక్సభ రాజ్యసభలోనే కాదు, కేవలం రాష్ట్రాల్లోనే కాదు, ప్రతి చోట కూడా ఇండియా కూటమి భాగస్వాములు మేమందరం కూడా కలిపి ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉంటాం. రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి అని మొన్న అనుకున్నారు. కావాల్సింది ఒక 3 రాష్ట్రాల్లో, ఒక మధ్యప్రదేశ్, బీహారు, ఢిల్లీలో అది ఏం జరిగిందో కానీ అక్కడ జరిగినటువంటి ఆ ఎన్నికలు లేకపోతే ఫలితాల వల్ల మేము సాధించలేకుండా పోయినాం. రాహుల్ గాంధీ ప్రధాని కాలేకుండా పోయినారు. 29కి అతను ప్రధాని అవ్వడం తథ్యం. ఆ లోపల ఈ రెండు